గురించి మాత్రమే అని నన్ను రిస్ట్రిక్ట్ చేసేసారు కానీ యాక్చువల్లీ నేను నేను నా ఇంటర్వ్యూలో మోహన్ బాబు గారిని ఎలా చూపించాలనుకున్నానంటే ఈ రోజున మోహన్ బాబు గారు అందరికీ తెలుసు ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి లేదంటే ఎంత సంపాదించారు పిల్లలు ఎంత సెటిల్ అయ్యారు మీరు ఒక అక్కడ కూర్చున్న ఒక పర్వతం మీద కూర్చున్న వ్యక్తి మాత్రమే సొసైటీకి అంతా తెలుసు నేను ఈ స్థాయికి రావడానికి మీరు ఎంత కష్టపడి పైకొచ్చారనేది నా ఇంటర్వ్యూలో నేను చూపించాలనుకున్నాను మరి నన్ను మాత్రం రిస్ట్రిక్ట్ చేసేసారు యాజ్ ఆన్ టుడే మీరు ఒక అహంభావి అని ఒక అహంకారి అని అనుకుంటున్న చాలా మందికి మీరు ఎంత కష్టపడితే ఈరోజు ఈ ఈ స్టేజ్కి వచ్చారని చూపించాలనుకున్నాను కష్టాలు చెబితే నువ్వు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతావు పడ్డాను నాకు ఎవరు సహాయం చేయలేదు భగవంతుడి సహాయం నా తల్లిదండ్రుల ఆశీస్సులే ఈ స్థానానికి తీసుకొచ్చాయి సహాయం అంటే ఒక మంచికి చటుకు అని నేనే నటుడుగా పరిచయం చేసేసాడే దాసనాన్న గారు ఆ తర్వాత దారిలో నాకు నేనుగా టాలెంట్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఆ తర్వాత మార్గంలో ఎంతోమంది దర్శకులు సాంకేతిక నిపుణులు తోటి నటి సహాయ సహకారాలు అంటే కోఆపరేషన్ బట్ నేను ఏకాకిని నేను పది మందికి సహాయం చేస్తూ ఉంటాను నాకెవరు సహాయం చేయరు ఒక గొప్ప ఋషి ఇంటికి వచ్చారు ఆయన ఆకులు అట్లా అంటే పళ్ళు అరగ తింటుండే ఆయన అటువంటి గొప్ప వ్యక్తి ఋషి ఇంటికి వచ్చి హిమాలయాల దగ్గర అలా కూర్చొని మౌనంగా మీకు ఎవరూ లేరు అన్నాడు ఏకాకి కాకి నీరు అన్నాడు ఇరవై కొన్ని సంవత్సరాల ఉండి ఎలా సార్ మీరున్నారు ఏం చూసి వచ్చారు నా దగ్గరికి ఆ భగవంతుడు ఉన్నాడు నా తల్లిదండ్రులు ఉన్నారు వాడు ఆశీస్సులే నేను నడిపిస్తున్నాయి మీరు ఆశీస్సు అందజేయండి చాలు అన్నాను అలాగే పోరాటం ఇంతకుముందు పొగరు అన్నావు నువ్వు పొగరుగా ఉంటే నీకంటే ఎక్కువ కలిగిన వాడిని నువ్వు డబ్బు ఉందని అహంకారం చూపిస్తే నీకంటే ఎక్కువ డబ్బు ఉందరని చూపించే అహంకారమే ఆకలిలో నుంచి వచ్చేవన్నీ నీ పొగరు నీ దగ్గర నా పొగరు నా దగ్గర ఉంచుకుంటా నువ్వు నా దగ్గర పొగరు చూపించావనుకో నీకంటే ఎక్కువ చూపిస్తా నువ్వు సౌమ్యంగా ఉంటే నేను సౌమ్యంగా ఉంటా నీకు ఎందుకు తల ఉంచాలి ఏం చేస్తావు చెప్పేస్తావా చెప్పేస్తావు ఎంతమంది చెప్తావు ఎంతమంది చెప్తాను నేను కూడా చెప్పేస్తాడు దేవుడు ఆ రోజు దిక్కు మొక్కు ఉండదు అంత అహంకారం పరికిరాదు మనిషికి నీ అహంకారం అనే నాకు అహంకారం వచ్చింది నీ పొగరు వల్లనే నాకు పొగరొచ్చింది అంతే తప్ప ఏముందుని చూసుకుని పొడ పొగరుతూ ఉండాలి నేను డబ్బులోనూ గొప్పవాడిని కాదు భగవద్దు కంటే గొప్పవడమా మనందరం వీఆర్ ఇన్స్ట్రుమెంటు వీఆర్ ఇన్స్ట్రుమెంటు వేదాంతం కాదు మాట్లాడేది వయసు వచ్చే కొంతకి ఇవన్నీ మాట్లాడాలనిపిస్తాయి డబ్బు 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 అంటే ఎంతవరకు కావాలి డబ్బు డబ్బు కావాలి అవసరాలకు డబ్బు కావాలి ఒక మంచి ఇల్లు కావాలంటే డబ్బు కావాలి మంచి కారు కావాలంటే డబ్బు కావాలి మితిబీరిన డబ్బు ఏం చేస్తుంది తింటావా బంగారు ఇడ్లీ తింటావా నేను మామూలు ఇడ్లీ తింటాను ఉప్పుడు బీయ్యతో తయారు చేసిన ఇడ్లీ అది వేరుసిన క్యాల్చర్ది మరి బంగారు ఇడ్లీ తినాలిగా అన్నీ కావాలి మితిమీరి ఉండకూడదు భోజనం చేస్తున్నప్పుడు తృప్తిగా భోంచేయాలి మీరు తింటే వామిటింగ్ వస్తుంది అర్థమైందా నేను చాలా మంది చూసి ఆశ్చర్యపోతుంటాను మనం అడగకుండానే సార్ ఈయనకు ఒక ఇరవై వేల ఎకరాలు ఉంది సార్ ఈయనకు పదివేల ఎకరాలు సార్ చెప్తుంటారు మనం అడగల ఎప్పుడూ సరదాగా కూర్చున్నప్పుడు సార్ విన సమానం ఎక్స్ వైజాగ్ నమస్కారం అండి వారికి ఒక పదివేల ఎకరాలు ఉందండి నేను ఇతను ఈ పదివేలు ఎకరాలు పుడుస్తారా అని నేను అనుకుంటుంటాను నిన్ను అడిగే నీ ఆస్తిని నేను ఎందుకు అడుగుతాను నాకు అవసరం ఏంటి మరణం సంభవించినచో అది ఎప్పుడు ఎప్పుడు ఎక్కడా ఇలా తెలియదు మరి నీ ఆస్తునాన్ని ఎక్కడ దాచిపెట్టుంటావు ఎక్కడుంటాయి పాపపు సొమ్ము పరులో పారు పాపం చేసిన సంపాదన పరులో పారైపోతుంది నాది నాది అనుకున్నది నీది కాదు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను ఇప్పుడు మనందరం మాట్లాడేది కూడా ఈ టైంలో ఇలా కలవాలనే భగవంతుని నిర్ణయం ఉన్నాయి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడెప్పుడూ అనుకున్నావు రాష్ట్ర ముందనుకున్నావు కరోనా ముందనుకున్నావు మళ్ళీ రమ్మన్నాను మరి ఈ రోజే వచ్చింది అవకాశం ఉంటే అది భగవంతుని నిర్ణయం ఒక స్నేహం ఒక గురువు ఎన్ని కూడా భగవంతుని ఆశిస్తులే కానీ తెలియనప్పుడు అహంకారంతో ఏ అనుకుంటాం కాదు కాళ్ళు తల పైకి తల కిందకి పెట్టి కాళ్ళు పైకి లేపి తపస్సు చేసినా ఏది జరగాలో అది జరుగుతుంది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది కానున్నది కాక మానదు జరగనున్నది జరగక మానదు పోనున్నది పోక మానదు ఇది తెలుసుకుంటే ఎదుటి వాడికి అపకారం చేయకుండా ఉంటాడు నా జీవితంలో వీలైనంతవరకు ఎదుటి వాడికి అపకారం చేయకూడదు మీరు సినిమా గురించి అన్నారు కానీ ఒక్క ప్రశ్న మాత్రం చాలా రోజులుగా నేను ఎంట్రీలో అడగాలని అనుకున్నాను మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూ మీరు ఎప్పుడు ఇస్తారు అందుకని ఆ ఒక్క క్వశ్చన్ మాత్రం ఈ సినిమా ఎంట్రీలో అడుగుతాను విత్ యూప్ మీస్ నార్ఫ్ ఫుల్ మాట్లాడుకున్నాం మళ్ళీ ఎక్కడి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్ళా నఫ్ ఇండియర్ అసలు ఎంత బాగుందో మీరు చెప్పిన కంటెంట్ నిజంగా చాలా చాలా సొసైటీకి చాలా దగ్గరగా ఉంది సామాన్య మానవుడు భార్య బిడ్డ హ్యాపీగా ఉండాలనుకున్నవాడికి ఆన్సర్ ఒక రాజకీయ నాయకుడు వల్ల జరిగినటువంటి ఘోరం ఆ రాజకీయ నాయకుడు వీడి శిక్షించాడు అంటే ఆ రాజకీయ నాయుడి వల్ల రాజకీయ నాయకుడి వల్ల వీడు జైలుపాలయ్యాడు చేయని తప్పుకు శిక్ష అనుభవించాడు శిక్ష అనుభవించేటప్పుడు చేయ నేనే ఒక తప్పు చేయలేదు శిక్షను అనుభవిస్తున్నాను న్యాయం ధర్మం అన్ని డబ్బులు కమ్ములుపోయాయి నేను ఇలా అయిపోయాను మరి నాలాగా ఎంతమంది ఉన్నారని అన్వేషిస్తే ఎంతోమంది అని తేలింది భారతదేశంలో ఎంతమంది ఉన్నారని అడిగితే కొన్ని వేల మంది ఉన్నారు అంటే తప్పు చేయని వాళ్ళు జైళ్ళలో శిక్ష అనుభవిస్తున్నారు తప్పు చేసిన వాడు బయట ఉన్నాడు మరి వాళ్ళ భార్యా బిడ్డలు అయ్యో మా భర్త తప్పు చేయలేదు శిక్ష అనుభవిస్తున్నాడు అని ఏడుచుకుంటూ తన బిడ్డలకు ఏం చెప్తుంది నాన్న తప్పు చేయలేదురా అని చెప్పినా మరి జైల్లో ఉన్నాడే ఇటువంటి సంఘటనతో ప్రైవేట్ జైలు ఐ వాంట్ ప్రైవేట్ జైల్ అన్నారు ఇన్ని ఉండగా ప్రైవేట్ జైలు ఏంటన్నారు ప్రైవేట్గా ఏమున్నాయి నువ్వు చెప్పమ్మా నేను అడుగుతున్నా ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి ప్రైవేట్ ప్లేన్స్ ఉన్నాయి అవును సార్ ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రైవేట్ జైల్స్ ప్రైవేట్ బస్సులు ప్రైవేట్ స్కూల్స్ అవును సార్ అన్నీ ఉన్నాయి మరి ప్రైవేట్ జైలు మాత్రం ఎందుకు ఇవ్వకూడదు కెన్ యూ గివ్ ఆన్సర్ రేపు సినిమా చూసి చెప్పగలరా ఎందుకు ఇవ్వకూడదు నేను అడిగిన ఏంటి కొత్త రాజ్యాంగం రాయాలి అని చెప్పలేదుగా నేను రాజ్యాంగం కొత్తది కావాలి అని చెప్పలేదుగా ప్రైవేట్ జైలు వాట్ ఫార్ తప్పు చేసిన వాడు బయట ఉన్నాడు తప్పు చేయని వాడు లోపల ఉన్నాడు అది జరగకుండా ఉండాలంటే ప్రైవేట్ జైలు కావాలి అని చెప్పాను అది ఎట్లా ఒక న్యూ కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు సొసైటీలో మొత్తానికి మీరు ఇది కూడా ఆలోచిస్తారేమో చూడండి నిజంగానే గవర్నమెంట్ అయోధ్యలో శ్రీరామాన్ని రాసిన ప్రతి ఇటు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను ఈ సొసైటీలో దొంగ నా కొడుకులని క్రిమినల్ నా కొడుకుల్ని ఏది పారయ్యాలి అని చెప్పాను ఇలా చెప్పగలిగిన వాడు చెప్పు మీరు తప్పు మాట్లాడుతున్నారు మోహన్ బాబు గారు చెప్పు ఒప్పుకుంటారు లేదు సార్ అంటే ధైర్యంగా సినిమా కూడా కదా మరి నీకు ఇష్టం వెళ్ళాలను సినిమా తీయాలన్నా నువ్వు యాభై మందులు పెట్టుకోని సినిమా తీయాలన్నా నీ కోసం అనే సినిమా తీసేది నీ కోసమే ప్రజల కోసమే సినిమా తీయాలి అసభ్యకరంగా కాదు ఉన్నటు ఉన్నట్టు చూపించగలగాలి కొన్ని కొన్ని సొసైటీలో ఏం జరుగుతుందో చెప్పగలగాలి సినిమా ద్వారా మంచి చెడ్డ అన్నీ అడవిలో అన్న సినిమా తీశాను దాని రాడికల్ పాత్ర వేశాను నేను నక్సలిజం అది నాకు దానిలో కొన్ని కొన్ని సిద్ధాంతాలు ఇష్టం అందుకని తనకు తెలిసాను ఎవ్రీ డైలాగ్ గోల్డెన్ డైలాగ్ మళ్ళీ అటువంటి నక్సలిజం సినిమా రాబోదు రాదనుకుంటాను అటువంటి డైలాగ్స్ రావు భూమి భూస్వామి ఎవరు రా భూస్వామి ఎట్లా అసలు వండర్ఫుల్ డైలాగ్స్ చాలా గొప్పగా ఆడింది సినిమా ఈ సినిమా ఎవడు సినిమా మొత్తం షూటింగ్ ఎక్కడ జరిగిందండి ఇది హైదరాబాద్ మన స్టేజ్ మీద మీరే అన్నారు మీతో సినిమా తీయడం చాలా కష్టం అని చెప్పని ఎందుకని యాక్చువల్లీ మీరు మీ శరణాగతి కోరి ఎవరైనా వస్తే కాదు లేదు అనే వ్యక్తి కాదు ఒకటి ఎవరైనా కన్నీరు పెట్టుకుంటే చూడలేనంత సునీత మనస్కులు నో డౌట్ అయితే ఇంత సెన్సిటివ్గా ఉండే మోహన్ బాబు గారు బయట జనాలు ఎందుకంత భయపడుతున్నారు భయపడుతున్నారనేది నాకు అర్థం కాలేదు నాకు అర్థం కాదు అప్పుడప్పుడు అంటే ఒకటి ఆలోచించారమ్మా నిజాన్ని నిక్కచ్చగా నిర్భయంగా మాట్లాడేవాళ్ళు చూస్తే సొసైటీ భయపడుతుంది మనకెందుకు రావాడు వాడితో మన దొంగను నమ్ముతుంది సొసైటీ ఈ డబ్బు ఇచ్చేవాళ్ళు కూడా ఎగ్గొట్టే వాళ్ళను ఇస్తారు బ్యాంకర్స్ కూడా ఎక్కువ శాతం ఇస్తుంది అప్పు కరెక్ట్గా పే చేసేవాడికి ఇవ్వదు నాకు అనుభవం ఉంది బ్యాంకర్ మీకు ఉందా మరి చూసేవా నాకు ఆ మధ్య ఒక ఆయన ఆఫీసర్ చెప్పాడు లక్ష రూపాయలు కావాలి ఐదు లక్షలు కావాలని ప్లాన్ చేసా అన్ని పేపర్స్ ఇచ్చినా కూడా దాదాపు ఆరు మాసాలు తిప్పాయట ఆయన ఒక ఆఫీసులో అయిన తర్వాత బ్యాంకుకి వెళితే మీ మీకు కావాలి కావాలో అని అడిగారట ట్వంటీ ఫోర్ అవర్స్లో చేస్తాం సార్ అంటే వాడు వాడు పొజిషన్ ఇటువంటి సంఘటనలు ఉన్నాయి